ఎండిన పంటలకు పరిహారం చెల్లించాలి జెడ్పీ చైర్మన్. రాష్ట్రంలో వడగళ్ల వానతో దెబ్బతిన్న పంటలకు అందిస్తున్న పరిహారాన్ని మంత్రి ప్రాంతంలో నీళ్లు లేక ఎండిన పంటలకు కూడా వర్తింపజేయాలని జెడ్పీ చైర్మన్ పుట్ట మధుకర్ డిమాండ్ చేశారు. శనివారం ఆయన మంత్రి మండలం సూరాయపల్లిలో ఎండిన పొలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తమ ప్రభుత్వ హయాంలో ఎల్లంపల్లి కాళేశ్వరం జలాలను ఇతర ప్రాంతాలకు తరలించారని ఆరోపించిన కాంగ్రెస్ నేతలు ప్రస్తుతం ఈ ప్రాంతానికి దక్కాల్సిన నీటి వాటాను ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. మంత్రి ప్రాంతానికి రావాల్సిన టూ టీఎంసీల నీటిని వెంటనే విడుదల చేయాలని కోరారు. ఎండిన పంటలకు ఎకరానికి ఇరవై వేల చొప్పున అందించి రైతులను ఆదుకోవాలన్నారు. గత పదేళ్ల భారత సాయంలో ఒక్క రైతు కూడా రోడ్డెక్కలేదన్నారు. కాళేశ్వరంతో సంబంధం లేకుండా ఎస్ఆర్ఎస్పీ ఎల్లంపల్లి ప్రాజెక్టుల ద్వారా సాగునీరు అందించామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రాజెక్టుల గేట్లు తెరిచి విడుదల చేయాలన్నారు. లేకుంటే రైతులతో కలిసి పోరాటం చేస్తామని ఆయన హెచ్చరించారు. ఎండిన పంట పొలాలకు కూడా మీరు ఏదైతే మరి ప్రకృతి వైపరీత్యంతో, ప్రకృతి బీభత్సంతో నేల రాలిన పంటకు పరిహారం కట్టిస్తా అన్నారు. మరి ఎండిన పొలాలకు కూడా పరిహారం కట్టియాలి, ఆ దిశగా తక్షణం అడుగులు వేయాలని చెప్పి ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న పరిస్థితి. మరోవైపు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మరి కాళేశ్వరం నీళ్ళన్నీ కూడా ఇక్కడ నుంచి బయటకు తరలించకపోయినా అని చెప్పారు కదా, మరి ఇప్పుడు మీరేం చేస్తారు? నీళ్లు మరి న్యాయంగా ఎల్లంపల్లి నుంచి, అంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధం లేకుండా కాళేశ్వరం ప్రాజెక్టు రాకముందే ఎల్లంపల్లి నుంచి మరి గుండారం రిజర్వాయర్, శుక్రారంపేట రిజర్వాయర్కు టూ టీఎంసీ నీటి అలొకేషన్ ఉన్నాయి కదా, మరి ఆ టూ టీఎంసీ నీటిని మీరు ఎందుకు ఇవ్వలేకపోతారు? కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం కంటే ముందే ఎల్లంపల్లి ప్రాజెక్టు నిర్మాణ సమయంలోనే మరి శుక్రారంపేట రిజర్వాయర్కు టూ టీఎంసీ అలొకేషన్ ఉన్నది. మరి ఆ నీటిని తీసుకురావడంలో స్థానిక శాసనసభ్యుడు విఫలమైందని చెప్పి, మరి అదేవిధంగా నీటిని సాగునీరు అందించడానికి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఎస్ఆర్ఎస్పి నుంచి, ఎస్ఆర్ఎస్పిలో నీళ్లు లేకపోతే జూరాల నుంచి కూడా ఎస్ఆర్ఎస్పికి తరలించి పంటలు ఎండకుండా చర్యలు చేపట్టిన పరిస్థితి. మరి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రాగానే రైతుల పంటలన్నీ ఎండిపోతున్నా కూడా పట్టించుకోని దుస్థితి. ఒకవైపు ఎస్ఆర్ఎస్పి నుంచి నీటిని విడుదల చేయాలని ఆదేశాలు ఇచ్చిన మంత్రి అవి నీళ్లు మరి విడుదలైనయా లేవా అని చెప్పి చూసుకోకుండా కాంగ్రెస్ నాయకులు మరి వాళ్ళ మంత్రి అధికారులను ఆదేశించిండని చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలతోటి పత్రికా ప్రకటనలు ఇచ్చిండు. తీరా ఎవరు కూడా ఇప్పుడు ముఖం చాటేసిండు. రైతులు రోడ్లెక్కిన దుస్థితి. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏ ఒక్కరోజు కూడా రైతులు సాగునీటి కోసం మరి రోడ్డెక్కలేదు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రైతుల దుస్థితి ఈ విధంగా ఉన్నది. ఖచ్చితంగా పంట నష్ట పరిహారం ఎండిన ప్రతి పొలానికి ఇరవై వేల చొప్పున, ఎకరానికి ఇరవై వేల చొప్పున ఇవ్వకపోతే రైతులందరితో కలిసి ఆందోళనను ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని జెడ్పీ చైర్మన్ పుట్ట మధుకర్ హెచ్చరించిన పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు.
సూర్యాపల్లి గ్రామంలో ఇవాళ మనం ఎండిపోయిన పొలాల దగ్గర ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ మంథనిలో రైతులు ఎప్పుడు కూడా మాకు నీళ్లు రాలేవని రోడెక్కకున్నా పదే పదే ఈ ప్రాంతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎల్లంపల్లి నీళ్లను, కాళేశ్వరం నీళ్లను హైదరాబాద్ కొట్టుకపోతా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అని పదే పదే మొత్తుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మాకు రావాల్సినటువంటి నీళ్లు ఎస్ఆర్ఎస్పిలో ఉన్నాయి, ఎల్లంపల్లిలో ఉన్నాయి. మా హక్కు రెండు టీఎంసీల నీళ్లు మంథని ప్రాంతానికి మా హక్కుగా ఉన్నటువంటి నీళ్లను కూడా ఇవ్వకుండా హైదరాబాద్ కోసమని వేల ఎకరాలను, వేల మంది రైతులను ఇవాళ వాళ్ళ చావులకు కారణమైతా ఉన్నది మంథని నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని ఇవాళ రైతులందరూ కూడా గమనించిండ్రు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పుణ్యాన ఒక ఒకసారి మందుతో వదిలిపెట్టుకునేటువంటి రైతులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ స్టేట్మెంట్లు ఇచ్చిర్రు. మా నాయకుడు నీళ్ల కోసం ఆదేశించిండు, నీళ్ళు వస్తా ఉన్నాయని.
కలెక్టర్ మెసేజ్ ఇచ్చిండని.
గుండారం రిజర్వాయర్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి నీళ్లు లేపినట్టు చేసి ఐఏఎస్ అధికారి పెద్దపల్లి కలెక్టర్ గారు కూడా పొలాల దగ్గరకు వచ్చి మేము నీళ్లు ఇస్తామని ఆయనతోటి కూడా మాట్లాడిపించినటువంటి ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఈ పంటల ఎండడానికి కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఏమి జవాబు చెప్తుందో రైతుల ముందుకు రావాలే. ఇవాళ వడగండ్ల వానలు వచ్చి ఏదైతే పంట నష్టం జరిగిందో పదివేల రూపాయలు అనౌన్స్ చేసిండు ముఖ్యమంత్రి గారు. ఆ పదివేలు ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు ఇక్కడ పంటలు మీరు నీళ్ళు ఇస్తామని చెప్పిండ్రు, ఆర్డర్స్ కూడా ఇచ్చిండ్రు, నీళ్ళు ఇస్తలేమని ఎప్పుడు కూడా చెప్పలే. మీరు నీళ్ళు ఇస్తారని నమ్మి పంటలు వేసుకున్నటువంటి ఈ రైతులను కూడా ఎకరానికి ఇరవై వేల రూపాయల నష్టపరిహారం ఇచ్చి కాపాడాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పది సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఒక రైతు కూడా రోడ్డు మీదకి రాకుండా కాపాడుకున్నాం. కాళేశ్వరంతో సంబంధం లేకుండా ఎస్ఆర్ఎస్పి ఎల్లంపల్లిని వాడుకొని ఈ ప్రాంత రై రైతన్నల కడుపులు నింపిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీకే ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మేము గేట్లు తెరుస్తున్నాం, మా పార్టీలోకి రాండ్రి అంటున్నారు. అయ్యా కాంగ్రెస్ పార్టీ నాయకులను అడుగుతున్నాం, ఎస్ఆర్ఎస్పి గేట్లు తెరవండి, ఎల్లంపల్లి గేట్లు తెరవండి, రైతులను బక్షి బతికించండి. గేట్లు తెరిచి ఈ పార్టీల వాళ్ళని తీసుకొని రైతుల పక్షాన ఇవాళ పోరాటం చేయకుండా ఎవ్వరు కూడా ఉండొద్దు, బీఆర్ఎస్ పార్టీలో కావచ్చు ఇతర పార్టీలలో కావచ్చు అని కుట్ర పన్నుతా ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పోతున్నటువంటి కొంతమందిని అడుగుతున్నా, ఎందుకు మీరు పోతా ఉన్నారు? ఈ పంటలకు నీళ్ళు వస్తలేనందుక, ఇప్పటి వరకు గ్యాస్ సిలిండర్ ఇవ్వకుండానే ఇచ్చినామని పేపర్ యాడ్లు, టీవీ యాడ్లు ఇస్తున్నందుక, ఇప్పటి వరకు ఇండ్లు ఒక్క కాగితం కూడా ఎవరికి ఇవ్వకుండా టీవీలలో పేపర్లలో అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నందుక ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి పోయే వాళ్ళు రేపు ఖచ్చితంగా ప్రజలకు జవాబు చెప్పాల్సి వస్తుంది. మీరు దోషులుగా నిలబడతారు. కాంగ్రెస్ పార్టీ దోషిగా ఇప్పటికే నిర్ణయించబడ్డది. ఇవాళ ఇంకా కూడా అధికార పార్టీలోకి పోయి దోసుకొని తినొచ్చని పోయే వాళ్ళు ఎందుకు పోతా ఉన్నారో జవాబు చెప్పాలి. ఇవాళ నిన్న ఒక వీడియో చూసినాం మనం, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని ఎవరో ఒక ఆయన ఇంటర్వ్యూ చేస్తే ఏమి కాంగ్రెస్ పార్టీ మంచి ఏందో చెప్పు, చెడ్డేందో చెప్పంటే మంచి ఒకటి కూడా కనబడతలేదు, ఏమని చెప్పాలి, మంచో చెడో ఉన్నాయా లేవా, కేసీఆర్ గారే మాకు పంట ఏది పెట్టుబడి ఇచ్చిండు, నీళ్ళిచ్చిండు, ఆదుకున్నాడు, ఆయన ఏం చేసిండో మాకు తెలియదని ఇవాళ రైతులు అంటా ఉన్నారు. కానీ కాంగ్రెస్ ఏం చేసిందో నాకు కనబడతలేదు, దేన్ని బట్టి ఓట్లు అడగాలో అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇవాళ చెప్తా ఉంటే కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నుంచి వేరే పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీకి పోయే వాళ్ళు ఇవాళ ప్రజల ముందర రేపు జవాబు చెప్పాల్సి వస్తుంది. ఎకరాలకు ఎకరాలను ఎల్లంపల్లిలో నీళ్లు పెట్టి ఎండబెడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సినటువంటి కొంతమంది ఇంకా దోపిడీకి దానికి ప్రోత్సహించే విధంగా పోతా ఉన్నారు. నేను కాంగ్రెస్ పార్టీని గేట్లు పార్టీలలో ఉన్న ఉన్న వాళ్ళని తీసుకోవడం కోసం కాదు, గేట్లు ఎస్ఆర్ఎస్పి తెరవండి, ఎల్లంపల్లి తెరవండి, దాని ద్వారా పంట పొలాలను రక్షించండి. బోర్ల కిందనో అక్కడనో ఇక్కడనో కొంచెం పచ్చగా ఉన్నాయి, ఒకసారి అన్న ఒక తడి వస్తే ఆ బోర్ల కింద అన్న బతుకుతాయని వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. దీని మీద కేంద్రీకరించండి. ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంకా కూడా మేము నీళ్లు ఇస్తున్నాం తెస్తున్నామని మభ్యపెడా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కనుక వాళ్ళు ఇప్పటికైనా కూడా మాటలు చెప్పుడు, పేర్లను వాడుకొని, టీవీలను వాడుకొని, సోషల్ మీడియాను వాడుకొని దుష్ప్రచారం మాని నీళ్లు తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నారు.